Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి హెల్దీ అయిన కమ్మనైన టేస్టీ అయిన పాయసం రెసిపీ, అది కూడా బెల్లంతో అండి. సగ్గుబియ్యం, బెల్లము అలాగే పెసరపప్పు వేసి పాయసం చేస్తున్నాను. దీనికోసం ముందుగా ఇక్కడ ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నా. ఈ సగ్గుబియ్యాన్ని బాగా 2-3 సార్లు వాష్ చేసుకుని మునిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక 1 అవర్ పాటు నానపెట్టుకోవాలి. ఇక్కడ నేను చూడండి ముందే నానపెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం అనేది ఒక గంట సేపు అయితే నానపెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని దానిలోకి ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నారో అదే కప్పుతో పెసరపప్పు తీసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పెసరపప్పుని ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఈ పెసరపప్పు పచ్చివాసన పోయి కమ్మటి సువాసన వచ్చే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా పెసరపప్పు ఫ్రై చేసుకోవడం మూలంగా పాయసం అనేది చాలా కమ్మగా ఉంటుంది. అలాగే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి కొంతమందికి, అలాంటి వాళ్ళకి అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా చక్కగా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ పెసరపప్పు అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయింది. అలాగే మంచి కమ్మటి సువాసన వస్తుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పెసరపప్పుని బాగా వాష్ చేసుకుని ఇప్పుడు ఏ కప్పుతో అయితే మీరు పెసరపప్పు తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టేసుకుని 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ లోపల ఇంకొక స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని దానిలోకి ఏ కప్పుతో అయితే మీరు సగ్గుబియ్యం పెసరపప్పు మెజర్ చేసుకున్నారో అదే కప్పుతో ఒక 2 కప్పుల వాటర్ వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఈ నీళ్ళని మరగనివ్వండి. నీళ్ళు ఇలా మరిగాక మనం ముందుగా ఒక గంట సేపు నానబెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం, ఆ సగ్గుబియ్యాన్ని వాటర్ మొత్తం తీసేసుకుని సగ్గుబియ్యం ఒక్కటే ఈ నీళ్ళలోకి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకుని వాటర్లో సగ్గుబియ్యం ఉడికించడం మూలంగా సగ్గుబియ్యం అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా విడిగా వస్తుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఈ లోపల వేరొక గిన్నె తీసుకొని దానిలోకి ఏ కప్పుతో మీరు ఇవన్నీ మెజర్ చేసుకుంటున్నారో అదే కప్పుతో 2 కప్పుల బెల్లం వేసుకోండి. అలాగే 1 కప్పు వరకు వాటర్ వేసుకుని ఈ బెల్లం అంతా కరిగే వరకు కరగపెట్టుకోండి. ఎలాంటి పాకం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. అయితే మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక అరకప్పు వరకు బెల్లం వేసుకోండి, అంటే మొత్తం 2.5 కప్పులు బెల్లం వేసుకోండి. చూడండి మనకి బెల్లం వాటర్ కలిగిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మన సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోతుందండి. సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
ఈ లోపల మనం ఇందాక పెసరపప్పు పెట్టుకున్నాం కదా, అది ప్రెషర్ రిలీజ్ అయిపోయాక మూత తీసేసుకుని చూస్తే చూసారా మన పప్పు అంతా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి గరిటెతో ఒకసారి అట్లా మ్యాష్ చేసేసుకోండి. మరీ మెత్తగా అవ్వక్కర్లేదండి, ఆల్రెడీ మనకి పప్పు అంతా చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. కాకపోతే పాయసంలో బద్దలు బద్దలుగా కనిపిస్తే బాగుండదు కదా, అందుకని ఈ విధంగా ఒకసారి గరిటెతో స్మూత్గా మ్యాష్ చేసేసుకుంటే సరిపోతుంది. మన ముద్దపప్పు ఉంటుంది కదండి, ఆ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. అంతేకాని మరీ మెత్తగా జారుడుగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా మ్యాష్ అయిపోయిన దానిలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా దీనిలో వేసేసుకోండి. అలాగే మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా దీనిలోకి వేసేసుకోవాలి. వేసేసుకుని ఈ సగ్గుబియ్యము, బెల్లము, అలాగే ఈ పెసరపప్పు ఇవన్నీ కలిసేటట్టుగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఇట్లా ఉంది కానీ బట్ ఇవన్నీ మనం ఒక 2 నిమిషాలు కలిపేటప్పటికి మొత్తం మిక్స్ అయిపోతాయండి. మీకు ఒకవేళ మిక్స్ అవుతుందా లేదా డౌట్ ఉంటే ముందుగా పెసరపప్పులో కొంచెం వాటర్ పోసుకుని పెసరపప్పు అంతా కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీకి వచ్చాక అప్పుడు సగ్గుబియ్యం అలాగే బెల్లం వాటర్ వేసుకోండి. చూడండి ఇక్కడ సగ్గుబియ్యం అంతా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు కలుపుకుంటూ ఉడికించుకోండి. ఈ విధంగా కొంచెం కన్సిస్టెన్సీ అనేది చిక్కబడ్డాక ఇలా ఉన్న టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా కొంచెం లిక్విడ్గానే ఉండాలండి. ఇప్పుడు ఇదంతా చల్లారాలి. ఇది చల్లారే లోపల స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడయ్యాక మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోండి. నేనైతే ఇక్కడ ముందుగా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ జీడిపప్పు కూడా కొంచెంగా వేగాక అప్పుడు లాస్ట్గా నేను కిస్మిస్ వేసి ఫ్రై చేస్తున్నానండి. కిస్మిస్ ముందే వేస్తే కిస్మిస్ అనేవి తొందరగా వేగిపోతాయి, అప్పుడు మనకి ఇవన్నీ ఫ్రై అవ్వవు. అందుకని లాస్ట్లో కిస్మిస్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే ఆ వేడికే మనకి కిస్మిస్ అనేది వేగిపోతుంది. చూడండి కిస్మిస్ కూడా చక్కగా వేగిపోయి బాల్స్ లాగా ఉబ్బుతున్నాయి కదా. ఈ టైంలో ఇది తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ వేడికి ఇంకా ఎక్కువ మాడిపోతాయి లేదంటే. ఇప్పుడు మన చల్లారి పెట్టుకున్న పాయసం ఉంది కదా, ఇది గోరువెచ్చ కన్నా ఇంకొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది, అలాని మరీ ఎక్కువ చల్లారక్కర్లేదు. ఇప్పుడు ఇలా ఈ టైంలో మీరు మనం బెల్లంతో చేసుకున్నాం కాబట్టి పాలు విరిగిపోతాయండి. అందుకని ముందుగా ఇది కొంచెం గోరువెచ్చగా కన్నా కొంచెం ఎక్కువ వేడి ఉన్న టైంలో ఒక 2 స్పూన్లు పాలు వేసి ముందుగా మిక్స్ చేసుకోండి. ఇలా కనుక చేశారంటే పాలు అనేవి అస్సలు విరిగిపోయే ఛాన్స్ ఉండదండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక అరకప్పు నుంచి కప్పు వరకు మీ పాయసం కన్సిస్టెన్సీ బట్టి పాలను వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక అరకప్పు పాలు వేసానండి, సరిపోయింది నాకు. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఇలా పల్చగా కనిపిస్తుంది కానీ అండి, చల్లారాక పూర్తిగా చల్లారాక ఇది మొత్తం గట్టి పడిపోతుంది అనమాట మనకి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మీకు చల్లారాక చూపిస్తా చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉందో చూసారా అండి. ఇందాక మీకు లిక్విడ్ లాగా ఉంది కదా, ఇప్పుడు చల్లారాక ఏ కన్సిస్టెన్సీలో ఉందో చూడండి, కొంచెం గట్టిపడింది కదా. అయితే ఇప్పుడు మీకు ఇంకా ఎంతసేపు అయినా ఇది ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సగ్గుబియ్యము అలాగే పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయింది.
దానికి కూడా బద్ధకం వేసి మా అత్తగారికి ఫోన్ చేస్తే కాసేపు కింద వాళ్ళతో మాట్లాడుతూ.
వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.